యోగానంద జీవిత సారాంశంలో సిలువ గాయాలున్న తెరీసా భారతదేశానికి తిరిగి వచ్చేయి, నీకోసం 15 ఏళ్ళు ఓపిక పట్టి చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను. త్వరలో నేను ఈ శరీరాన్ని వదిలి అటు తర్వాత నా కాంతిమయ నివాసానికి చేరుకుంటాను, యోగానంద రా అని ఒకనాడు మౌంట్ వాషింగ్టన్ ప్రధాన కార్యాలయంలో నేను ధ్యానం చేస్తూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారి స్వరం నా చెవిలోని వినిపించింది. నన్ను ఆశ్చర్యచకితుని చేసింది. ఆయన సందేశం ఒక రెప్పపాటు కాలంలో 10,000 మైళ్ళు ప్రయాణించి మెరుపులా నాలోకి దూసుకువచ్చింది. 15 ఏళ్ళు అంటే అవును, ఇప్పుడు నడుస్తుంది 1935 అని గ్రహించాను. మా గురుదేవుల ఉపదేశాల్ని అమెరికాలో వ్యాప్తి చేయడానికి 15 ఏళ్లు గడిపాను. ఇప్పుడు ఆయన నన్ను వెనక్కి పిలుస్తున్నారు. తర్వాత కొద్ది వ్యవధిలో నా ప్రియమిత్రుడైన శ్రీ జేమ్స్ జెలిన్ నా అనుభవం చెప్పాను. ప్రతిరోజు క్రియాయోగ సాధన వల్ల ఆయన పొందిన ఆధ్యాత్మిక అభివృద్ధి గణనీయతను బట్టి నేను ఆయన తరచుగా సెయింట్ లిన్, లిన్ ఋషి అని పిలుస్తూ ఉండేవాడిని. సనాతన యోగ పద్ధతి ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందే నిజమైన ఋషుల్ని పాశ్చాత్య దేశాలు కూడా తయారు చేస్తాయని బాబాజీ చెప్పిన జోస్యం నెరవేరడం, ఇవన్నీ మరికొందరు పాశ్చాత్యులు చూసినప్పుడు గ్రహించి సంతోషించాను. నా ప్రయాణాల ఖర్చుకు తామే విరాళాలు ఇస్తామని పట్టుపట్టి ఔదార్యం చూపించారు లిన్. ఆర్థిక సమస్య అలా పరిష్కారం అవడంతో నేను యూరప్ గుండా ఇండియాకు ఓడలో ప్రయాణం చేయడానికి ఏర్పాటు చేసుకున్నాను. 1935 మార్చిలో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ సంస్థను కాలిఫోర్నియా రాష్ట్ర చట్టాల ప్రకారం చిరస్థాయిగా మనుగడ సాగించడానికి రూపొందించిన మతాంశ ఖ్యాత రహితమైన లాభార్జన రహితమైన సంస్థగా రిజిస్టర్ చేయించాను. నా రచనలన్నిటి మీద ఉన్న హక్కుతో సహా నాకున్నవన్నీ సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ విరాళంగా ఇచ్చేశాను. అనేక ఇతర మత విద్యా సంస్థల్లాగే సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కూడా సభ్యులు, ప్రజలు అందించిన ధర్మ నిధుల మీద, విరాళాల మీద ఆధారపడింది. నేను మళ్ళీ వస్తాను అమెరికాకి, అమెరికాని ఎప్పుడూ మర్చిపోనని చెప్పాను నా విద్యార్థులకు.
ప్రేమాస్పదులైన మిత్రుడు కొందరు లాస్ ఏంజల్లో నాకిచ్చిన వీడ్కోలు విందులో వాళ్ళ మొహం వైపు చాలాసేపు చూసి కృతజ్ఞతతో ఇలా అన్నారు: ప్రభు ఏకైక ప్రదాతవు నువ్వేనన్న సంగతి గుర్తుంచుకోవడానికి మన్యుల్లో స్నేహ మాధుర్యం కొరవడ్డం ఉండదు. 1935 జూన్న న్యూయార్క్లో యూరోప్ అనే ఓడలో బయలుదేరాను. నాతో పాటు ఇద్దరు విద్యార్థులు వచ్చారు. నా కార్యదర్శి Shri C Richard Wright, Cincinnati వాస్తవ్యులైన ఒక వృద్ధురాలు మిస్ ఎడ్డీ బ్లెష్. అంతకుముందు వారాల పనులు హడావిడిగా గడిస్తే ఇప్పుడు వాటికి విరుద్ధంగా మందకొడిగా గడుస్తున్నాయి. మహాసాగర ప్రశాంతిలో గడిచిన రోజుల్లో ఎంతో ఆనందంగా అనుభవించాను. అయితే మా విరామం కాలం అల్పాయుష్కమే అయింది. ఆధునిక నౌకల వేగానికి విచారకరమైన లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఉత్సుక ఉన్న యాత్రిక బృందాలన్నిటిలాగే మేము అతి విస్తారము ప్రాచీనమైన లండన్ నగరంలో బాగా తిరిగాం. నేను వచ్చిన మర్నాడు కాక్స్టన్ హాల్లో ఏర్పాటు చేసిన పెద్ద సభలో ఉపన్యాసం ఇమ్మని మమ్మల్ని ఆహ్వానించారు నన్ను. అక్కడ సర్ ఫ్రాన్సిస్ యంగ్ హస్బెండ్ నన్ను లండన్ శ్రోతకు పరిచయం చేశారు. మా బృందం స్లాటండల్లో సర్హార్ లాడర్ గారి ఎస్టేట్లో ఆయన అతిథులు హాయిగా ఒకరోజు గడిపారు. తర్వాత మేము ఇంగ్లీష్ ఛానల్ దాటి యూరప్ ఖండం ప్రవేశించాం. నేను బవేరియాకు ప్రత్యేక యాత్ర చేయాలని అనుకోవడమే దానికి కారణం. కానర్స్ రాత్లో ఉండి తెరీసా నాయ్మన్ అనే గొప్ప కాథలిన్ మార్మిక భక్తురాలను దర్శించడానికి నాకు ఇదే ఏకైక అవకాశమని భావించాను. అప్పటికే కొన్నేళ్ల క్రితం నేను ఒక వ్యాసంలో తెరీసా గురించి ఇచ్చిన విస్మయం కలిగించే సమాచారం చదివాను. అది ఏమిటంటే 1898లో గుడ్ ఫ్రైడే నాడు జన్మించిన తెరీసా 20వ ఏట ప్రమాదంలో గాయపడింది. ఆమె గుడ్డిదైంది, పక్షవాతం వచ్చింది. 1923లో లిటిల్ ఫ్లవర్గా పేర్కొన్న సెయింట్ తెరీసా ఆఫ్ లిసాస్కు చేసిన ప్రార్థన వలన అలౌకిక రీతిలో ఆమెకు మళ్ళీ చూపు వచ్చింది. ఆ తర్వాత తెరీసా నాయమన్ అవయవాలు తక్షణమే రోగ నివారణ జరిగింది. తెరీసా 1923 నుంచి అన్నపానీయాలు పూర్తి మానివేసింది. కానీ దైవప్రసాదంగా పల్చటి రొట్టె ముక్క మాత్రమే మింగుతుంది. 1926లో తెరీసా తల మీద, రొమ్ము మీద, చేతుల మీద, పాదాల మీద క్రీస్తు పవిత్ర గాయాలు కనిపించాయి. ప్రతి శుక్రవారం నాడు ఆమె మరణానికి పూర్వం క్రీస్తు అనుభవించిన బాధలన్నింటినీ తన శరీరంలోనే పడుతూ క్రీస్తు వ్యధ అనుభవిస్తుంది. సాధారణంగా తన ఊర్లో వాడకంలో ఉన్న సరళమైన జర్మన్ భాష మాత్రమే తెలిసిన తెరీసా శుక్రవారం సమాధి స్థితిలో పలికే పదంబాలు ప్రాచీన అరామయిక్ భాషా రూపాలుగా పంతులు గుర్తించారు. ప్రాచీన అరామయిక్ భాషా రూపాలుగా పండితులు గుర్తించారు. అంతర్ధానంలో ఆమె సముచిత సమయాల్లో హీబ్రూ కానీ గ్రీకు కానీ మాట్లాడుతుంది. మత ధర్మాధికారుల అనుమతితో తెరీసా చాలాసార్లు నిశిత శాస్త్ర పరీక్షలు నిలిచింది. ప్రొటెస్టెంట్ జర్మన్ వార్తా పత్రిక సంపాదకుడైన డాక్టర్ ఫ్రిజ్ గెర్లిక్ కాదరిక్ బండారం బయటపెట్టడానికి కానర్స్ రౌత్కి వెళ్ళాడు. కానీ చివర గౌరవ ప్రవర్తులతో ఆమె జీవిత కథ ఒకటి రాశాడు. ఎప్పట్లాగే నేను పాశ్చాత్యుల్లో ఎక్కడైనా సరే ఒక సాధువు కలుసుకోవడం అంటే ఎంతో కుతూహల పడేవాడిని. నా యాత్రా బృందం జూలై 16న కానర్స్ రాత్ విచిత్ర గ్రామంలో అడుగుపెడుతూ ఉంటే నాకెంతో ఆనందం కలిగింది. బవేరియా రైతులు మేము పాస్కార్డును, అందులో ఉన్న రకరకాల మనుషుల్ని, ఒక అమెరికా యువకుడు, ఒక వృద్ధుడు పొడుగాటి జుట్టును కోటు కాలర్లో దోపుకొని ఉన్న గోధుమ రంగు ఛాయగల తూర్పు దేశీయుని చూసి నేను చాలా కుతూహలం కనిపించాను. కానీ దురదృష్టవశాత్తు పాతకాలం నాటి ఒక నుయ్య పక్కన పూసుకున్న జురేనియన్ పూలతో శుభ్రంగా అందంగా ఉన్న తెరీసా కుటీరం చడి చప్పుడు లేకుండా మూసి ఉంది. ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, ఆ మాటకు వస్తే పక్క నుంచి వెళ్ళిన పోస్టుమాన్ కానీ నాకేమీ సమాధానం ఇవ్వలేదు. వాన పడ్డం మొదలుపెట్టింది. ఇక వెళ్ళిపోదాం అనుకున్నాం మా సహచరులు. ఊహు, తెరీసా దగ్గర దారి తీసే ఉపాయం ఏదైనా ఒకటి తెలుసుకునే వరకు నేను ఇక్కడే ఉంటాను అనుకున్నాను మొండి పట్టుదలతో. 2 గంటలు గడిచాక మేము విసుగు పుట్టించే వానలో మా కారులో కూర్చున్నాం. ప్రభు, ఆమె ఇక్కడి నుంచి అదృశ్యమైనట్లే నన్ను ఎందుకు తీసుకొచ్చావయ్యా ఇక్కడికి అంటూ నిష్ఠూరమాడాను, నిట్టూర్చాను ఆడుతూ. ఇంతలో ఇంగ్లీష్లో మాట్లాడే ఒక ఆయన మా పక్కన ఆగాడు. తన వల్ల ఏమైనా సహాయం కావాలంటే అడగమన్నాడు మర్యాదగా. తెరీసా ఎక్కడుందో నాకు ఖచ్చితంగా అయితే తెలీదు. కానీ ఆవిడ తరచూ ఇక్కడికి 8 మైళ్ళ దూరంలో ఐక్స్టాట్ యూనివర్సిటీలో విదేశీ భాష నేర్పే ప్రొఫెసర్ ఫాస్ట్ ఫుడ్ గారింటికి వెళ్తూ ఉంటుంది అన్నారు ఆయన. మర్నాడు పొద్దుట మేము ప్రశాంతమైన ఐక్స్టాట్ పట్టణానికి వెళ్ళాం. డాక్టర్ ఫుడ్జ్ మమ్మల్ని సాధారణంగా పలకరించారు ఇంటి దగ్గర. అవును, తెరీసా ఇక్కడే ఉంది. నిన్ను చూడడానికని ఎవరో వచ్చారని మా గురించి ఆమె కబురు పంపారు. ఆయన కబురు తీసుకువెళ్ళిన అతను ఆమె సమాధానంతో తిరిగి వచ్చారు. తమ అనుమతి లేకుండా ఎవరిని చూడవద్దని బిషప్ నాకు చెప్పినప్పటి నుంచి భారతదేశపు భగవద్భక్తుడిని నేను స్వాగతం చెప్తాను. ఆ మాటలకు నేను గాఢంగా చలించి డాక్టర్ ఫుడ్ వెంబడి మేడ మీద గదిలోకి వెళ్ళాను. శాంతి ఆనందాల పరివేశంతో ప్రకాశిస్తున్న తెరీసా వెంటనే లోపలికి వచ్చింది. ఆమె నల్లటి గౌను, మల్లెపువ్వుల తెల్లటి తల ముసుగు వేసుకొని ఉంది. అప్పటికి ఆమె వయసు 37 అయినా కూడా అంతకన్నా చిన్నదానిలా కనిపిస్తుంది. ఆమెలో శిశు సహజమైన స్నిగ్ధత, ఆకర్షణ ఉంది. ఆరోగ్యంగా తీర్చిదిద్దినట్టుగా ఉన్న రూపంలో గులాబీ చెక్కెలతో ఉల్లాసంగా ఉన్న ఆమె ఏమీ తినని సాధ్వి. అతి మృదువైన కరచాలనంతో తెరీసా మాకు స్వాగతం చెప్పింది. ఒకరినొకరు దేవుడి ప్రేమికులమని తెలుసుకొని మౌన భాషతోనే ముగ్ధులమయ్యాం. డాక్టర్ ఫుడ్జ్ మాకు దుబాసీగా వ్యవహరిస్తామని దయతో అన్నారు. మేము కూర్చున్నాక తెరీసా నా వైపు సహజ కుతూహలంతో చూసిందని గమనించాను. బవేరియాలో హిందువులు కనిపించడం అరుదన్న సంగతి స్పష్టమే. మీరేమీ తినరా? ఆమె నోటి నుంచి జవాబు వినాలని నా కోరిక. ఊహు, రోజు పొద్దుట 6ంటికి ఒక హోస్ట్ తప్ప. ఆ హోస్ట్ ఎంత పెద్దగా ఉంటుంది? కాయిలమంత పల్చగా చిన్న నాణెమంత ఉరువులో ఉంటుంది అంటూ ఇంకా ఇలా అంది. అది నేను పవిత్రానుష్ఠాన కారణాల వలన తీసుకుంటాను. అది దైవార్పితం అయింది కాకపోతే మింగలేను. దైవార్పితమైంది కాకపోతే మింగలేను. ఆ ఒక్కదాని మీద మీరు నిండు 12 ఏళ్ల పాటు జీవించి ఉండలేరన్న నిశ్చయమే కదా. నేను దేవుడి వెలుగు వలన జీవిస్తున్నాను. ఆమె జవాబు ఎంత స్పష్టంగానూ ఉంది, ఎంత ఐన్స్టైన్ పద్ధతిలో ఉంది. శక్తి ఆహారం నుంచి, సూర్యుడి నుంచి, గాలి నుంచి మీ ఒంట్లో ప్రసరిస్తున్న మీరు అనుభూతి పొందుతున్నారని నాకు స్పష్టమవుతుంది. చటుక్కున ఆమె మొహంలో ఒక చిరునవ్వు విరిసింది. నేను ఎలా జీవిస్తానో మీరు గ్రహించారని తెలిసి నాకు చాలా సంతోషిస్తున్నాను. మనిషి కేవలం రొట్టె వలన కాకుండా దేవుని నోటి నుంచి వెలువడ్డ పవిత్ర మాట వలన జీవిస్తాడు అంటూ క్రీస్తు పలికిన సత్యాన్ని మీ పవిత్ర జీవిత నిత్య ప్రత్యక్ష నిరూపణ. నేను చేసిన వ్యాఖ్యకు ఆమె మళ్ళీ ఆనందం ప్రకటించింది. అది నిజానికి అంతే. ఈనాడు నేను భూమి మీద ఉన్నానంటే దానికి కారణాల్లో ఒకటి మానవుడు కేవలం తిండి వలనే కాకుండా దేవుడు అదృశ్య కాంతి వలన బతకగలడని నిరూపించడానికి. తిండి లేకుండా బతకడం ఎలాగో మీరు ఇతరులకు నేర్పగలరా? ఆమె రవ్వ ఆశ్చర్యచకితురాలు అయినట్టు అనిపించింది. అది ఏమీ చేయలేను, దేవుడు దాన్ని ఆశించడు. అది నేను చేయలేను, దేవుడు దాన్ని ఆశించడు.
నా చూపు బలంగా నాజూగ్గా ఉన్న ఆమె చేతుల మీద పడేసరికి తెరీసా రెండు చేతులు వెనకాల కొత్తగా నయమైన గాయాల తాలూకా నల్ల మచ్చలు నాకు చూపించింది. ప్రతి అరచేతిలో కొత్తగా నయమైన చంద్రకాంత వంటి ఆకారంలో ఉన్న చిన్న చిన్న గాయాలు చూపించింది. ఈ గాయం సూటిగా చేతితో ఈ వేపు నుంచి ఆ వేపుకు ఉంది. వాటిని చూసేసరికి తూర్పు దేశాల్లో ఇప్పటికీ వాడుకలో ఉన్న పొడుగాటి చదనపు ఇనుప మేకులు గుర్తుకు వచ్చాయి నాకు. వాటి బొడిపే చంద్రవంక ఆకారంలో ఉంది. ఇటువంటి మేకులు పడమట దేశాల్లో ఎన్నడూ చూసిన గుర్తులేదు. ఆ సాధ్వి వారం వారం తనకు అనుభవంలోకి వచ్చే సమాధి స్థితుల గురించి కొంత చెప్పింది. నిస్సహాయురాలైన ప్రేక్షకుల్లా క్రీస్తు వేదనంతా గమనిస్తూ ఉంటాను. ప్రతి వారం గురువారం నడి రాత్రి నుంచి శుక్రవారం మధ్యాహ్నం 1 గంట వరకు ఆమె గాయాలు విచ్చుకొని నెత్తురు ఒడుతూ ఉంటాయి. మామూలుగా ఆమెకుండే 121 పౌన్ల బరువులో 10 పౌన్లు తగ్గిపోతుంది. తెరీసా సానుభూతిపూర్వకమైన ప్రేమతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా వారం వారం కలిగే ఆ ప్రభు అంతర్దర్శనాల కోసం ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటాను. బైబిల్ కొత్త నిబంధనలో గ్రంథస్థమైన ప్రకారం యేసు జీవితం అంతా ఆయన్ని సిలువ వేయడం అన్న వాటి చారిత్రక యథార్థతను క్రైస్తవులందరూ తిరిగి ధృవపరచడానికి ఆ గలీలియా గురువుకు ఆయన భక్తులకు ఉండే శాశ్వత అనుబంధం నాటకీయంగా ప్రదర్శించడానికి దేవుడు ఆమె విచిత్ర జీవితానికి ఉద్దేశించాడని నేను వెంటనే గ్రహించాను. ప్రొఫెసర్ పుడ్జ్ ఆ సాధ్విలో తమకు కలిగిన కొన్ని అనుభవాలు చెప్పారు. తెరీసాతో సహా నేను చాలామందిని ప్రకృతి దృశ్యాలు చూడడం కోసం తరచూ జర్మనీ అంతటా రోజుల తరబడి తిరుగుతూ ఉంటానన్నారు ఆయన. కొట్ట వచ్చేటట్టు కనిపించే భేదం ఏమిటంటే మేమందరం రోజుకు 3-5 సార్లు భోంచేస్తూ ఉంటే తెరీసా ఏమీ తిందో. అలసట అన్నదే అంటనట్టు గులాబీ పూల తాజాగా ఉంటుంది. మేమందరూ ఆకళ్ళతో నకనకలాడుతూ చొరబడ్డానికి దారి పక్క హోటల్ కోసం ఎదురు చూస్తూ ఉంటే తెరీసా కులాసాగా నవ్వుతూ కూర్చుంటుంది. ఆ ప్రొఫెసర్ గారు ఆసక్తి కలిగించేటువంటి శారీరక విషయాలు కొన్ని వివరించారు. తెరీసా తిండి తినదు కనుక ఆమె పొట్ట అకలించుకుపోయి ఉంటుంది. ఆమెకు మలమూత్ర విసర్జనలు లేవు. కానీ ఆమె చెమట గ్రంథులు మాత్రం పనిచేస్తున్నాయి. చర్మం ఎప్పుడూ మృదువుగా దృఢంగా ఉంటుంది. మేము ఇక సెలవు తీసుకునే సమయంలో తెరీసా సమాధి స్థితిలో ఉన్నప్పుడు చూడాలని కోరిక వెల్లడించాను. సరే, వచ్చే శుక్రవారం కానర్స్ రౌతుకు రండి అన్నదామె సహృదయంతో. బిషప్ మీకు అనుమతి పత్రం ఇస్తారు. మీరు నా కోసం వెతుక్కుంటూ I stock వరకు వచ్చి కలుసుకున్నందుకు చాలా సంతోషం. తెరీసా నా చేతులు మెల్లగా చాలాసార్లు ఊపి మా బృందంలో పాటు వీధి గుమ్మం దాకా వచ్చింది. శ్రీ రైట్ నా కారులో అమర్చి ఉన్న రేడియోమీటర్ తిప్పారు. ఆసక్తి నిండిన ముసిముసి నవ్వులతో ఆ సాధ్వి దాన్ని పరిశీలించింది. ఇక కుర్రవాళ్ళు తొంబలు తొంబలుగా పొగడడంతో ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమెను ఒక కిటికీ దగ్గర చూసాం. ఆమె చిన్నపిల్ల మాదిరిగా మా వైపు చేయి ఊపుతూ తొంగి చూసింది. మర్నాడు తెరీసా సోదరులిద్దరితో ముచ్చటించాం. వాళ్ళు చాలా దయగల వాళ్ళు, కలుపుగోరు మనుషులు. సంభాషణలో మాకు తెలిసింది ఏమిటంటే ఆ సాధ్వి రోజుకు 1-2 గంటలు మాత్రమే నిద్రపోతుంది. ఒంటి మీద అనేక గాయాలున్నా కూడా ఆమె మంచి చురుకు సత్తువుగా ఉంటుంది. ఆమె పక్షుల మీద ప్రేమ, చేపల పెంపకం తొట్టి ఒకటి చూసుకుంటూ వాటిని సంరక్షణ చేసుకుంటూ ఉంటుంది. తరచుగా తోటలో పనిచేస్తూ ఉంటుంది. ఆమె ఉత్తర ప్రత్యుత్తరాలు భారీగా సాగుతూ ఉంటాయి. ప్రార్థనల కోసం, రోగ నివారణ కోసం, ఆశీస్సుల కోసం కాదలిన్ భక్తులు ఉత్తరాలు రాస్తూ ఉంటారు ఆమెకు. ఆమె చలవ వలన తీవ్ర వ్యాధులు నయమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రార్థనల ద్వారా ఇతర వ్యాధుల్ని తన ఒంటికి తెచ్చుకొని అనుభవించే శక్తి తెరీసాకుందని ఆమె తమ్ముడు ఫెర్డినాండ్ సుమారు 23 ఏళ్ల వాడు నాకు చెప్పాడు. ఒకసారి క్రైస్తవ మత సంబంధమైన పారిష్లో పాదరీష్గా శిక్షణ పొందడానికి ప్రవేశపోతున్న యువకుడు ఒకడు గొంతు జబ్బుతో బాధపడుతూ ఉండడం వల్ల ఆ జబ్బు తన గొంతుకు రావాలని ప్రార్థించినప్పటికీ అప్పటి నుంచి ఆ సాధ్వి భోజనం మానేసింది. గురువారం, బుధవారం మర్నాడు ఆ బృందం బిషప్ ఇంటికి వెళ్ళింది. ఆయన నా గిరిజాల జుట్టు వైపు ఆశ్చర్యంగా చూశారు. వెంటనే మాకు కావలసిన అనుమతి పత్రం రాసిచ్చారు. దానికి రుసుమేమీ లేదు. చర్చి వాళ్ళు ఈ నియమం పెట్టింది ఉబుసుపోక వచ్చే పర్యాటకులు తొక్కిసలాట నుంచి తెరీసాను కాపాడడానికే. అంతకు ముందుటేళ్లలో అయితే శుక్రవారం వేల కొద్దీ జనం గుమిగూడుతూ ఉండేవాళ్ళు. శుక్రవారం పొద్దుట సుమారు 9:30కి మేము కానర్స్ రౌత్కి చేరాం. తెరీసా కుటీరంలో పైకప్పులో గాజు పలక అమర్చిన భాగం ఒకటి ఉంది. అది ఆమెకు సమృద్ధిగా వెలుతురు రావడానికి ఏర్పాటు చేసిందని గమనించాం. తలుపులు ఇప్పుడు మూసిలేవు. ఆనందంగా స్వాగతం పలుకుతూ బార్లా తెరుచుకొని ఉన్నందుకు సంతోషించాం. సుమారు 20 మంది సందర్శకులు బారుగా నిలిచి ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతిలో అనుమతి పత్రం ఉంది. ఆమె అద్భుత సమాధి స్థితిని దర్శించడానికి చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను ఆమెను చూడడానికి వచ్చింది కేవలం తాత్కాలికమైన కుతూహలాన్ని తృప్తిపరచడానికే కాక ఆధ్యాత్మిక హేతువు వలన వచ్చానన్న సహజ బోధనతో తెరీసా ప్రొఫెసర్ గారి ఇంట్లో మా మొదటి పరీక్షలో నెగ్గింది. నా రెండో పరీక్ష ఏమిటంటే మేడ మీద ఆమె గదిలో మెట్లెక్కి వెళ్తున్నప్పుడు నేను ఆమెతో అతీంద్రియ భావగ్రహణ దర్శనపరమైన అనుసంధాన స్థితి పొందడం కోసం నన్ను నేను యోగ సమాధిలో తెచ్చుకున్నాను. సందర్శకులో నిండి ఉన్న ఆమె గదిలో ప్రవేశించాను. ఆమె తెల్లటి దుస్తులతో పక్క మీద పడుకొని ఉంది. నాకు సరిగ్గా వెనకనే స్త్రీ రైటర్ ఉన్నారు. గుమ్మంలో అడుగుపెట్టి విచిత్రంగా అత్యంత భయంకరంగా ఉన్న దృశ్యాన్ని చూసి విస్మయం చెంది అక్కడే ఆగిపోయాను. తెరీసా కింద కనురెప్పల నుంచి నెత్తురు అరంగుళం వెడల్పు దారగా పల్చగా ఎడతెరిపి లేకుండా స్రవించింది. ఆమె చూపు నుదుటి మధ్య ఉన్న జ్ఞాననేత్రం వైపు కేంద్రీకరించింది.
ఆమె తలకు చుట్టి ఉన్న గుడ్డ క్రీస్తు ముళ్ళ కిరీటం తాలూకా గాయాల నుంచి వచ్చిన నెత్తుటితో తడిసి ఉంది. ఆమె గుండెల మీద ఉన్న తెల్లటి వస్త్రం ఎర్రటి మరకై ఉంది. అనేక యుగాల క్రిందట సైనికుడి బల్లెపు పోటుతో చివరికి అవమానాన్ని భరించిన క్రీస్తు శరీరం మీద గాయాలైన చోటనే ఆమెకైన గాయాల నుంచి వచ్చిన ఆ నెత్తురు మాతృవాత్సల్యంతో ప్రార్థనాపూర్వకంగా చూపే చేష్టగా చాపి ఉన్నాయి తెరీసా చేతులు. ఆమె మొహంలో అభివ్యక్తి వ్యధ భరితంగానూ దివ్యంగానూ ఉంది. ఆమె చిక్కిపోయినట్లు లోపల బయట కూడా అనేక రకాలుగా సూక్ష్మంగా మారినట్టు కూడా ఉంది. ఏదో విదేశీ భాషలో గొణుకుతూ ఆమె తన అరచేతన దర్శనంతో గోచరిస్తున్న వ్యక్తులను చూసి కొద్దిగా వణుకుతున్న పెదాలతో మాట్లాడింది. నేను ఆమెతో అనుసంధానమై ఉండడం వల్ల ఆమె అంతర్దర్శనాల్లో దృశ్యాలను చూడడం ప్రారంభించాను. అపహాస్యం చేస్తున్న జన సమూహం మధ్య శిలువ కొయ్యలు మోసుకు వెళ్తున్న యేసుని గమనిస్తుంది ఆమె. గాబరాగా చటుక్కుని తల ఎత్తింది. ఆ క్రూరభావం క్రింద ప్రభు పడిపోయాడు. అంతర్దర్శనం అదృశ్యమైంది. గుండె తరుక్కుపోయేలా జాలితో తెరీసా బరువు తలగడ మీదకు వాలిపోయింది. సరిగ్గా ఆ సమయంలో నా వెనకన దబీర్మని పెద్ద చప్పుడైంది. ఒక్క క్షణం తల తిప్పి చూశాను. సాగిలబడ్డ ఒక శరీరాన్ని ఇద్దరు మనుషులు సాయం పట్టి తీసుకెళ్లడం గమనించాను. అప్పటికింకా నేను గాఢమైన అధిచేతన స్థితిలోంచి బయటకు వస్తున్నందువలన పడిపోయిన మనిషిని వెంటనే పోల్చలేకపోయాను. మళ్ళీ నా కళ్ళను తెరీసా మొహం మీద నిలిపాను. నెత్తుటి వాగుడు వలన చావు దగ్గర పడ్డవాడి మొహం పాలిపోయినంది ఆమె మొహం. ఆమె పరిశుద్ధతను పవిత్రను ప్రసరింపచేస్తూ ప్రశాంతంగా ఉంది. అటు తర్వాత నా వెనకాల శ్రీ రైటర్ చూశాను. అతని చెంపకు చెయ్యి ఆంచుకొని నిలబడ్డాడు. చెంప నుంచి నెత్తురు ఒడుతుంది. డిక్, పడిపోయినవాడు నువ్వా అంటూ అదుర్దాగా అడిగాను. అవునండి, భయంకర దృశ్యాన్ని చూసి మూర్ఛపోయాను. బాగుంది, తిరిగి వచ్చి ఆ దృశ్యాన్ని చూసే ధైర్యం ఉంది నీకు అన్నాను ఓదార్పుగా. ఓర్చుకొని కూర్చొని ఉన్న యాత్రికులు బార్ను గుర్తు చేసుకుంటూ నేను శ్రీ రైటరు మౌనంగా తెరీసాకు వీడ్కోలు చెప్పి ఆమె పవిత్ర సన్నిధి నుంచి బయటకు వచ్చేసాం. మర్నాడు మా బృందం దక్షిణ దిశగా సాగింది. రైళ్ళ బండి మీద ఆధారపడనక్కర్లేకుండా పల్లెటూరులో ఎక్కడ కావాలంటే అక్కడ మా పోర్టు కారు ఆపగలిగినందుకు సంతోషించాం. Germany, Holland, France, Swiss Alps గుండా మేము సాగించిన యాత్రలో ప్రతిక్షణం మమ్మల్ని ఆనందభరితులను చేసింది. ఇటలీ అసీసీ ప్రత్యేకంగా ప్రయాణం పెట్టుకున్నాం. వినయస్వరూపుడైన సెయింట్ ఫ్రాన్సిస్ గౌరవార్థం ఏర్పాటు చేసుకున్నది అది.
గ్రీసుతో మా యూరోప్ పర్యటన ముగిసింది. అక్కడ మేము ఎదీన దేవాలయం సందర్శించాం. సాధు సత్తముడైన సోక్రటీస్ తన ప్రాణాలు తీసే విషయం తాగిన ఖైదు కొట్టు చూసాం. ప్రతి చోట తమ కల్పనలను చలువ రాతి మీద సాక్షిభూతం కావించిన ప్రాచీన గ్రీకుల కళా కౌశల్యాన్ని ప్రతి ఒక్కరూ ముగ్ధులవుతారు. సూర్యకాంతిలో ఉజ్వలమైన మధ్యధరా సముద్రం మీద ఓడలో ప్రయాణం చేసి పాలస్తీనాలో దిగాం. పవిత్ర భూమిలో రోజుల తరబడి తిరుగుతూ నా యాత్రకున్న విలువను బాగా తెలుసుకున్నాను. సున్నితమైన హృదయం గలవాడికి క్రీస్తు మహిమల పాలస్తీనా అంతటా వ్యాపించి ఉన్నట్టు తెలుస్తుంది. బెల్లేహాంలో, గెల్స్మెన్లో, కాల్వరీలో, పవిత్రమైన మౌంట్ ఆఫ్ ఆల్పిస్ దగ్గర జోర్దాన్ నదీ తీరంలో కలిగిన సముద్ర తటంలో భక్తి పురస్కారంగా ఆయనకి నేను ఆయన పక్కనే నడిచాను. మా బృందం బర్త్ మాంజన్ అంటే పుట్టుగోళం, యోసేపు వండ్రం కొట్టు, లాజర్ గోరి, ముత్తా మేరీలు ఇల్లు, కడపటి రాత్రి విందు జరిగిన హాలు సందర్శించాం. పురాతన చరిత్ర మా కళ్ళ ముందు బహిర్గతమైంది. దృశ్యం తర్వాత దృశ్యంగా యుగ యుగాంతరాలు దర్శించడం కోసం ఒకప్పుడు క్రీస్తు ప్రదర్శించిన దివ్య నాటకాన్ని నేను దర్శించాను. తర్వాత ఈజిప్టు చేరాం. ఆధునికమైన కైరోను, పురాతనమైన పిరమిడ్లను చూసాం. తర్వాత వాళ్ళలో దీర్ఘమైన ఎర్ర సముద్రం దిశకు పైన విశాలమైన అరేబియా సముద్రం అవతల వైపు ప్రయాణం చేసాం. చివరికి అదిగో భారతదేశం. Okay masters, like, share, subscribe. Thank you.